హరి దీపులను బాధ పెట్టేందుకు మళ్ళీ ఒకటైపోయిన ప్రేమ జంట తను షణ్ముఖ్ జస్వంత్, దీప్తి సునయన. షణ్ముఖ the షణ్ముఖ దీప్తి సునయన మళ్ళీ ఒకటైపోయారు అంటూ వాళ్ళకి సంబంధించిన వీడియో పో ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఇక ఈ న్యూస్ తెలుసుకున్న సన్ను దీప్తి ఫ్యాన్స్ అయితే ఎంతో ఖుషిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎన్నో సంవత్సరాల రిలేషన్లో ఉన్న సన్ను దీప్తిలు బిగ్ బాస్ తర్వాత వాళ్ళ రిలేషన్కి బ్రేక్ చెప్పేశారు. అయితే దీనికి కారణం సన్ను సిరితో బిగ్ బాస్ హౌస్లో ఎంతో క్లోజ్గా ఉండడమే వన్ ఆఫ్ the reason అంటూ చెప్పుకొచ్చేశారు. కొంతమంది నటితలు చెప్పారు. సన్ను మాత్రం మా ఇద్దరి మధ్య ఎలాంటి బ్రేకప్ లేదు, చాలా కామన్ అంటూ కొట్టి పడేసుకుంటూ వచ్చాడు. కానీ దీప్తి మాత్రం చాలా సీరియస్గా తీసుకుంది. కానీ సిరి సిహాన్ మాత్రం వారి రిలేషన్ని ఎప్పటిలాగే కొనసాగిస్తూ వస్తున్నారు. మరి అయితే వాళ్ళు చూసి ఏమో కానీ మరి దీప్తి మళ్ళీ షణ్ముఖ్తో కలిసిపోయింది అంటూ వాళ్ళిద్దరిని ఎప్పటిలాగే కలిసి ఉంటున్నారు. వారి రిలేషన్షిప్ బ్రేక్ అయినా తెలిసి మళ్ళీ కలిసి ఎంజాయ్ చేస్తున్న కొన్ని వీడియోస్ సోషల్ మీడియా వైరల్ అవుతున్నాయంటూ అనేక వార్తలు అయితే సోషల్ మీడియాలో వస్తున్నాయి. అయితే దీనికిపై క్లారిటీ కావాలంటే సన్ను కానీ ఇంకా దీప్తి కానీ క్లారిటీ ఇవ్వాల్సిందే మరి.